అసలు తొందగా రాజ్యం వెళ్తుడు ఏ తప్పు చేయని మమ్ముర మా లీడర్లను అమ్మ ఏం చేయను అది చేస్తుర్రు మాకు మనశ్శాంతి లేకుండా చేస్తురు కదా అని ఇక మరి ఏ తిరిగ సవాలు అంటే కేటీఆర్ రేవంత్కు ఒక్కసారి మీరు కూడా ఆలోచించురు ఇరాట పర్వం మా అయ్యకొచ్చు వచ్చు మా బావకొచ్చు అండదోనుడుగు ఇండ దోనుడుగు నాకింత వచ్చు అన్నట్టు ఇక సీఎం రేవంత్ జిమ్మికులు ఎత్తుగడలు పై ఎత్తులు దొంగ కేసులు ఫోర్జరీలు అన్నీ నాకు ఎరికే కానీ వాళ్ళ గాలి నడుస్తుంది వాళ్ళ అధికారం ఉంది కాబట్టి ఇక మా లీడరు క్రిషాంకు మీద తప్పుడు కేసులు పెట్టి లోపల చెప్పుకోలేని మానసిక ఇబ్బందులు పెడుతుర్రు అని కేటీఆర్ బజార్కెక్కి మొత్తుకుంటుండ్రులా ఏందో ఇందా పది ఈయన అంబాయము మా సోదరుడు టీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కన్వీనర్ అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసిన విద్యార్థి నాయకుడు తెలంగాణ స్టేట్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ అధ్యక్షుడు సోదరుడు మన్నే క్రిషాంక్ గారిని ఒక ఫ్రిలెస్ కేసులో అంటే ఒక పనికి మాలిన కేసులో చేయని తప్పుకు ఇవాళ అరెస్టు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజులుగా వేధిస్తా ఉంది తప్పు చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ బయట తిరుగుతా ఉన్నాడు ఫోర్జరీ చేసి ఉస్మానియా చీఫ్ వార్డెన్ యొక్క లెటర్ ను ఫోర్జరీ చేసిన క్రిమినల్ ఏమో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ అసలు నోటీస్ ని బయట పెట్టిన క్రిషాంక్ నేమో ఈ రోజు చెంచల్గూ జైల్లో పెట్టినారు దీన్ని బట్టే చెప్పవచ్చు ఈ రాష్ట్రంలో వ్యవస్థ ఎట్లా పనిచేస్తా ఉంది ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉందో దీన్ని బట్టే చెప్పవచ్చు ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతా ఉన్నా క్రిషాంక్ కనుక పెట్టిన సర్క్యులర్ తప్పైతే నేను ఇదే చెంచల్ కూడా జైల్లో నేను జైలుకి పోతాను ఒకవేళ నువ్వు పెట్టిన సర్క్యులర్ ఫేక్ అని మేము రుజువు చేస్తే నువ్వు జైల్లో కూర్చుంటావా అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా సిగ్గు లేకుండా చేసింది ఒక వెధవ పని మళ్ళా మీదుగా ఇవాళ మా సోదరుణ్ణి జైల్లో పెట్టి ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఈ రకంగా కావాలని ప్రభుత్వంలో ఉన్నానని చెప్పి అధికార మతంతో అధికార యంత్రాంగం నడ్డం పెట్టుకునేదైతే చిల్లర రాజకీయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి తప్పకుండా ప్రతిదానికి కూడా బదులు చెప్పే టైం వస్తుంది ప్రతి దానికి కూడా మిత్తితో సహా చెల్లించే టైం కూడా వస్తుంది ఒకటి మాత్రం పక్క ఇప్పుడే కృషాన్ గారిని కలిసిన నేను చాలా ధైర్యంగా ఉన్నాడు చాలా నవ్వుతూ చిరునవ్వుతో చెప్తున్నాడు ఏం కాదన్నా ఏం నాకేం పర్వాలేదు నాకు ఉద్యమము కొత్త కాదు కేసులు కొత్త కాదు ఏం పర్వాలేదు అని చెప్తున్నాడు చేయని తప్పుకు ఇవాళ వారం రోజులు జైల్లో ఉన్నా ఆయనలో ధైర్యం మాత్రం సడలేదు ఇక ఇప్పుడు అతడు పెట్టించిన సర్కులర్ తప్పైతే నేను కూడా జైలుకు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నా ఒకవేళ నువ్వు పెట్టిన సర్క్యులర్ ఫేక్ అని తేలితే నువ్వు జైలుకు వెళ్తావా రేవంతు అని గరం గరం మీద గట్టిగానే సవాలు చేసి రెండు రోజులు ఆ సీఎం రేవంత్కు చూడాలి మరి ఈ కేసు పాడైపోను మరి ఎందాకపోతుందో ఎట్టదో కానీ చూద్దాము అలా ముందర పోయించి